Mass Tv news కి స్వాగతం. ఆలయ పర్యాటక వలయం అభివృద్ధి గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రాథమిక నివేదికను అమరావతిలో ఇటీవల సమర్పించినట్టు పర్యాటక రంగ నిపుణుడు మరియు చరిత్రకారుడు మైనాస్వామి తెలిపారు.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మాధవరాయుల గుడిలో సోమవారం నాడు విలేకరులతో మాట్లాడుతూ సుమారు నాలుగు వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు పొడవైన ప్రతిపాదిత వలయంలో జరగబోయే పర్యాటక అభివృద్ధిని ముఖ్యమంత్రికి వివరించారన్నారు. వలయం ఏర్పాటు పట్ల ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించడంతో తాను పూర్తి స్థాయి నివేదికను త్వరలో రూపొందించి ముఖ్యమంత్రికి అందిస్తానని పర్యాటక నిపుణుడు అన్నారు. జిల్లాలోని హేమావతితో మొదలయ్యే పర్యాటక వలయం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తితో ముగుస్తుంది. ఈ వలయంలో హేమావతి, పెనుకొండ, లేపాక్షి, గోరంట్ల, మేరెట్టిపల్లి, మల్లెల, కదిరి, సోమపాల్యం, వాయల్పాడు, శ్రీనివాస, మంగళాపురం, చంద్రగిరి, తిరుపతి, గుడిమల్లం మరియు శ్రీకాళహస్తిలలోని ప్రసిద్ధ ఆలయాలు, కోటలు, రాజభవనాలు, చారిత్రక ప్రదేశాలున్నాయని చరిత్రకారుడు తెలిపారు. హేమావతి శ్రీకాళహస్తి బృహత్ పర్యటన వలయంలో తీగ రవాణా మార్గాలు, sound and light show, laser show, పురావాస్తు ప్రదర్శనశాలలు, పర్యాటక లఘు చిత్రాల ప్రదర్శన కేంద్రాలు, పిల్లల పార్కులు ఏర్పాటు, వసతి మౌలిక సదుపాయాల కల్పన, రహదారులు, రవాణా సౌకర్యాల మెరుగు వంటి అభివృద్ధి కార్యక్రమాలుంటాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు కాగలదని, నిధులను వివిధ పథకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం సమకూర్చుతుందని ముఖ్యమంత్రికి వివరించినట్లు మైనాస్వామి వెల్లడించారు. ఆలయ పర్యాటక వలయం ఏర్పాటుతో ఆయా ప్రదేశాలు అభివృద్ధి చెందడంతో పాటు వేలాది మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో టూరిజం మెగా సర్క్యూట్లను అభివృద్ధి చేస్తే రాష్ట్ర సాంస్కృతిక మరియు చారిత్రక వారసత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేసే అవకాశం లభిస్తుంది. ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు మరియు పర్యాటక నిపుణుడు మైనాస్వామి ఈ దార్శనికతను సాకారం చేసేందుకు కృషి చేస్తున్నందున రాబోయే సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఒక ప్రధాన పర్యాటక కేంద్రంగా ఆవిర్భవించబోతున్నది.
పర్యాటక రంగం అభివృద్ధి చెందడంలో ఆలయాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ముఖ్యంగా రాయలసీమ ఆలయాలకు పెట్టింది పేరు. ఆలయాల పర్యాటకం అభివృద్ధిలో భాగంగా మొదట ఒక బృహత్ వలయాన్ని రూపొందిస్తూ ఒక ప్రాథమిక నివేదికను తయారు చేశాను. శ్రీ సత్యసాయి జిల్లా హేమావతితో మొదలయ్యే బృహత్ పర్యాటక వలయము తిరుపతి జిల్లా శ్రీకాళహస్తితో పూర్తవుతుంది. ఈ బృహత్ పర్యాటక వలయంలో హేమావతిలో ఉన్నటువంటి అత్యంత ప్రాచీన ఆలయాలు సిద్ధేశ్వర స్వామి గుడి, దొడ్డేశ్వర స్వామి ఆలయం, మల్లేశ్వర, చిత్రేశ్వర, సోమేశ్వర, ఈ విధంగా ఒకే చోట సుమారు పన్నెండు వందల యాభై సంవత్సరాల కిందట నిర్మించినటువంటి ప్రాచీన గుడులు ఆరు ఉండడం అరుదైన విషయము. అంతేకాకుండా అత్యద్భుతమైనటువంటి శిల్ప సంపదకు నిలవే నిలయమైనటువంటి హేమావతి గుడులు ప్రజాదరణకు ఎక్కువగా ప్రచారానికి నోచుకోలేదు. కేవలం సందర్భానుసారంగా ఉత్సవాలప్పుడు లేదా పండుగలప్పుడు మాత్రమే ఎక్కువ మంది సందర్శిస్తుంటారు. కానీ వాటికి సరైన ప్రచారం కల్పించినట్లయితే అత్యధిక సంఖ్యలో యాత్రికులు వచ్చే అవకాశం ఉంటుంది. హేమావతి నుంచి పెనుకొండ. పెనుకొండ కేవలం ఒకనాటి విజయనగర సామ్రాజ్య రెండో రాజధాని అని మాత్రమే తెలుసు. కానీ పెనుకొండకు రాజకీయ కేంద్రంగా సుమారు రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అందుకు సంబంధించిన మనకు రాగిరేకు శాసనాలు ఉన్నాయి. ఆ రాగిరేకు శాసనాలు మద్రాసు మ్యూజియంలో నిక్షిప్తమై ఉన్నాయి. వాస్తవానికైతే పెనుకొండలో కూడా ఎన్ని కొన్ని వందల గుడులు ఉన్నాయి, రాజభవనాలు ఉన్నాయి. రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి పెద్ద కోట ఉంది. తర్వాత లేపాక్షి ప్రపంచ శిల్ప సంపదకు పేరుగాంచింది మన లేపాక్షి వీరభద్రాలయం. లేపాక్షి, గోరంట్ల, మేరెడ్డిపల్లి, వానవోలు, కదిరి వేమన సమాధి కటారుపల్లి, సోమపాల్యం, శ్రీనివాస మంగాపురం, చంద్రగిరి, తిరుపతి, తిరుచానూరు, గుడిమల్లం, శ్రీకాళహస్తి. దాదాపు నాలుగు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ ఆలయ పర్యాటక వలయం అభివృద్ధి కోసం ప్రాథమికంగా సుమారు ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. ఇందులో ropeway, sound and light show, laser show, పురావస్తు ప్రదర్శనశాలలు, ఆలయాలు, చారిత్రక ప్రదేశాల గురించి వివరించడానికి లఘు చిత్రాల ప్రదర్శన కేంద్రాలు, యాత్రికుల కోసం వసతి సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా నిర్మాణాలు, హోటళ్ళు ఇవన్నీ కూడా ఈ వలయంలో ఉంటాయి. వీటికి వివిధ పథకాల కింద కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూరుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నివేదికలు రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి సమర్పించవలసి ఉంటుంది. అందులో భాగంగా నేను ప్రాథమిక నివేదికను తయారు చేసి ముఖ్యమంత్రి గారికి చూపించాను. వారు పూర్తి స్థాయి నివేదికను తయారు చేయమని నన్ను అడిగారు. అదేవిధంగా వారు చాలా పర్యాటక రంగం విషయంలో మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారు చాలా ముందు చూపుతో వ్యవహరిస్తున్నారు. ఈ బృహత్ పర్యాటక వలయం రూపొందితే ఒక హేమావతి నుంచి శ్రీకాళహస్తి వరకు ఉన్నటువంటి ఆయా ప్రదేశాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అంతేకాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది. దీ ఈ కార్యక్రమాల నిర్వహణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయము పెరుగుతుంది. కాబట్టి ఈ బృ బృహత్ వలయము ఇది ఒక నమూనాగా హేమావతి శ్రీకాళహస్తి పర్యాటక వలయాన్ని ఒక నమూనాగా అభివృద్ధి చేస్తే ఇటువంటివి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది పర్యాటక వలయాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక వలయ పర్యాటక వలయం అనేది పర్యాటక రంగ అభివృద్ధిలో ఒక ముఖ్య భూమికను పోషిస్తుందని నిస్సందేహంగా చెప్పవచ్చు.